హాయ్ అండి అందరికీ. మేము Engineering Staff College of India గచ్చిబౌలిలో ఉన్నటువంటి కాలేజీలో ఒక చిన్న ప్రోగ్రాం కండక్ట్ చేశారు. ఇక్కడికి మేము వచ్చాము. Naimisam Earth festival అనేసి ఈ ప్రోగ్రాంలో భాగంగా హస్తకళలు, హ్యాండ్లూము, ఇంకా న్యాచురల్ ప్రాసెసింగ్ చేసినటువంటి వాటితో చేసే ప్రొడక్ట్స్, సోప్స్, ఇల్లులు, ఇక ధూపం, ఇస్తరాకులు, అలా రకరకాలవన్నీ వాటన్నిటిని ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే ప్రోగ్రాం లాంటిది ఇది. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, morning 9 to evening 8 o'clock వరకు కండక్ట్ చేశారు ఈ ఈవెంటు. దీనిలో చిన్నపిల్లలు బుర్ర కథలు చెప్పడం, అలాగే కోయ వాళ్ళ వేషాలు వేసుకొని డ్యాన్స్లు వేయడం, ఇలా రకరకాలవన్నీ ప్రోగ్రామ్స్ చేశారు ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్లూమ్ జోన్ ఇదంతా. ఇక్కడ మగ్గం కూడా పెట్టారండి. మగ్గం కూడా పెట్టి చూపించారు. అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. న్యాచురల్గా బట్టలు నేస్తారు కదా న్యాచురల్ కలర్స్తో. న్యాచురల్ కలర్స్ అంటే కొంతమందికి ఐడియా లేకపోవచ్చు. దానిమ్మలు ఉన్నాయి కదా, దానిమ్మకాయ తొక్కని ఎండపెట్టి దాని నుంచి వచ్చే ఎక్స్ట్రాక్ట్తో వేస్తారు కలరు. అలాగే కరక్కాయి, అల్జిరిన్, అట్లా రకరకాలవి. ఇక్కడ మగ్గం చూస్తున్నారా, మగ్గం కనిపిస్తుంది కదా, మగ్గం సెటప్ కూడా చేశారు. అట్లా అన్ని రకాలు పెట్టి చాలా బాగా చేశారండి. ఇక్కడ చూడండి, పైన క్లాత్తో తోరణాల్లాగా, అవి చూడటానికి ట్రెడిషనల్గా ఉంటాయి, మంచి క్లాసీ లుక్ కూడా ఉంటుంది. ఇవన్నీ చేయడానికి కొంచెం టైం బాగానే పడుతుంది, అన్నీ హ్యాండ్మేడ్ కాబట్టి. సో కొంచెం కాస్ట్లీనే ఉంటాయి. అఫోర్డ్ చేసే వాళ్ళు ఎవరైనా తప్పకుండా పర్చేస్ చేస్తారు. మనం అయ్యో రకరకాలు 10 రకాలు వాడే కంటే మన హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉన్నవి 1-2 రకాలు తీసుకున్నా పర్లేదు అనిపిస్తుంది. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ వాళ్ళ హస్తకళల్ని ప్రమోట్ చేసుకోవడానికి చేసే చిన్న ప్రయత్నం. దీన్ని అందరు సిల్వర్, బ్రాంజ్, కాపరు కలిపి bangles, ear rings, neck pieces ఇలా అన్నీ చేసి రకరకాల టాయ్స్ కూడా చేసి పెట్టారు. ఇక్కడైతే న్యాచురల్ కలర్స్తో డై చేస్తున్నట్టు బ్లాక్ ప్రింటింగ్ చేస్తున్నారు. వీళ్ళు మా ఫ్యామిలీ మెంబర్సే. సో ఇక్కడ వీళ్ళకి కూడా ఇచ్చారు స్టాల్ పెట్టుకోవడానికి. మా మామయ్య గారు వాళ్ళు అందరూ పెట్టుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ న్యాచురల్ కలర్స్. ఉల్లిపాయ తొక్క, కరక్కాయి, ఇండిగో, పత్తి, పట్టు పురుగులు ఎలా వస్తాయి ఆ కాయలు, ఇట్లా అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. మీరు గమనిస్తే అన్నీ కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ బ్లాక్ ప్రింట్ చేస్తున్నారు. మనకి పెడనలో కలంకారీ ఫేమస్ కదండి, అక్కడి నుంచి పిలిపించారు ఆయన్ని. ఆయన హెల్ప్ తీసుకొని ఇంకా దీనిలో బాగా నాలెడ్జ్ ఉంది మా మామయ్యకి. సో ఇవన్నీ ఈయనే దగ్గరుండి చేయించి వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు దాని గురించి, దాని వివరాలు, దాని ప్రత్యేకత అంతాను. ఇక్కడైతే చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చు. పిల్లలకు కూడా ఇలాంటివన్నీ చూస్తే ఒక మంచి ఐడియా వస్తుంది. తెలియని వాళ్ళు ఎంతోమంది వీటి గురించి తెలుసుకుంటారు. ప్లస్ ఈ రోజుల్లో ఇలాంటి ప్రొడక్ట్స్ యూస్ చేయడం వల్ల మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఇలాంటి పొల్యూషన్ అయిపోతున్న వాతావరణంలో మనం కూడా ఎంతో కొంత ఎర్త్కి మంచి అంత డ్యామేజ్ చేయకుండా సంరక్షించిన వాళ్ళం అవుతాము. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళు కూడా వేయాలని చెప్పేసి బ్లాక్ ప్రింటింగ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా చేస్తుంటారు కాబట్టి ఇంటి దగ్గరైనా వేసుకోవచ్చులే అంటున్నారు. వీళ్ళు మాత్రం వేసిన దాకా ఎప్పుడెప్పుడు వేద్దామని వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఇవేమో న్యాచురల్ పెర్ఫ్యూమ్స్, సోప్స్ అన్నీ ఆర్గానిక్వి. అవన్నీ organic perfumes, soaps, oils, hair oils, skin oils అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ వాళ్ళైతే కొంతమందికి రికమెండ్ చేస్తున్నారు కూడా వాళ్ళ దాన్ని బట్టి. ఇక్కడ పెద్ద స్టాలే పెట్టారు. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయో. బేబీ కేర్, బాత్ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇది పెట్టడం, అరేంజ్ చేయడం చాలా క్లాసీగా ఉంది లుక్ అయితే. చూడండి ఇవన్నీ రోజు, ఇంకా గంధం, ఇంకా చెప్పాలంటే అలోవెరా, అట్లా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. చాలా మంచి స్మెల్ కూడా వస్తున్నాయి, చూడ్డానికి బాగున్నాయి. ఇలాంటి సోప్స్ అప్పుడప్పుడు యూస్ చేస్తే మనకు కూడా మంచిదండి. ఇంకెక్కడికి వస్తే ఇస్తరాకులు. ఈ ఇస్తరాకులన్నీ న్యాచురల్గా తయారు చేసినవి, హ్యాండ్ మేడు. వీళ్ళైతే ఎవరికన్నా బల్క్లో కావాలంటే వాళ్ళకి ఆర్డర్ పెట్టుకుంటే పంపిస్తారంట కూడా.
ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారు, నేను మామూలుగా జస్ట్ అడిగాను. ఇందాక చెప్పాను కదండి, 3 మెటల్స్తో తయారు చేశారు. మెటల్ విత్ 3 లోహ, వెండి, ఇంకా కాపరు అండ్ బ్రాంజ్, ఇత్తడి, రాగి, వెండి. ఇక్కడేమో దినుసులు, ఈ దినుసులు ఇవన్నీ దినుసులతో చేసినవి. organic farming ఇది. ఇక్కడ ఉన్న సీడ్స్ వీటన్నిటితో ఇలాంటి చిన్న చిన్నవి క్లాసీ లుక్గా కనిపించే బోర్డ్స్ కూడా పెట్టారు. ఇంకా అయితే మనం వాటర్ని ఎలా సేవ్ చేసుకోవచ్చు, ఇంకుడు గుంతలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఫారెస్ట్లో దొరికే అన్నీ పెట్టారండి ఎగ్జిబిషన్కి. అసలు ఒకటి కాదండి, మనం చూడాలి కానీ చాలా ఉన్నాయి. అసలు కొన్ని కొన్ని అయితే మనకు తెలియని కూడా తెలియదు, అలాంటి ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూపిస్తున్నాను కదా, న్యాచురల్గా ప్రతిదీ వాళ్ళు యూస్ చేసిన ప్రతిదీ న్యాచురల్గా. ఈ కప్పులు ఏంటండి, ఇస్తరాకులు, అడ్డాకు అనే దాంతో చేస్తారంట ఇస్తరాకు. ఆ కప్పుల్లో ఇంకా పెట్టారు గంపలు, వాటిల్లో సీడ్స్, నట్స్. ఇది చూడండి, పైన వాటర్ సేవ్ చేసుకోవడానికి అది. ఇక్కడ
కొన్ని స్టాల్స్ అయితే పిల్లలు చేతితో అల్లినటువంటి కీ చైన్స్, బుట్టలు, నాప్కిన్స్ అట్లా రకరకాలు ఉన్నాయండి. హస్తకళలు అంటే అవే కదా, చేతితో అల్లినవి, చేతితో చేసినవి, హ్యాండ్లూమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ ఇంక మేము ఇవన్నీ చూసి కొన్ని కొన్ని అయితే ఇంకా టైం తీసేశారు. మేము వెళ్ళడమే కొంచెం లేట్ వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికే టైం ఆల్మోస్ట్ 7:30 అయిపోయింది. సో 7, 7:30 అయింది. ఇంకప్పటికి కొన్ని క్లోజ్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. మార్నింగ్ నుంచి ఉన్నారు కదా, ఇంకా ఆ టైం వరకు వాళ్ళకి ఇంకా లో అయిపోతారు కదా. ఇక్కడైతే వాటర్ని ఎలా సేవ్ చేయొచ్చు, పిల్ల కాలువలు అవన్నీ చూపిస్తున్నారు. ఇంకుడు గుంతలు, మనకి ఫ్యూచర్లో వాటర్ ప్రాబ్లమ్స్ వస్తాయని ఇప్పుడు ఇంకుడు గుంతలు అనేసి అవి కూడా ఎలా లేయర్ బై లేయర్ స్టోన్స్ అవి ఎట్లా వేసి ఎట్లా సేవ్ చేసుకుని ఎట్లా చేసుకోవచ్చు అనేవి కూడా చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేసి పెట్టారు. ఇక్కడైతే న్యాచురల్ బిల్డింగ్ అనేసి కట్టారండి. ఇదొక ఇల్లు, మొత్తం బంకమట్టి వాటితో సాయిల్ వీటితో చేసినవే న్యాచురల్గా. ఇక్కడ చూడండి, ఇదేమో గుడిసె, ఇంకా ఇటు పక్కన చేశారు. ఇదైతే భలే ఉంది, డబల్ బెడ్రూమ్ హౌస్ లాగా ఉంది. ఇటువైపు నుంచి ఎంట్రీ, అటు పక్క పుల్లలు ఉన్నాయి కదా, దానికి ఇది ఎంట్రీ పాయింట్. ఇటు పక్క లెఫ్ట్లో వచ్చేసి కిచెను. లెఫ్ట్లో నుంచి ఒక బెడ్రూమ్కి ఎంట్రీ ఉంటుంది, రైట్ సైడ్ హాల్లో నుంచి ఇంకో బెడ్రూమ్కి ఎంట్రీ ఉంటుంది. మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్స్.
అసలు ఇది భలే చేశారు, పిల్లలు చేశారంట ఇదంతా. ఎంత బాగా చేశారో. ఇట్లాంటి ఎగ్జిబిషన్స్, అదే ఇట్లాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడే మనకి ఇవన్నీ చూడ్డానికి అవకాశం దొరుకుతుంది. ఇక్కడ మా పిల్ల చూడండి బ్లాక్ ప్రింటింగ్ వేస్తున్నారు. అంటే అదే ఇంకా గొడవ చేస్తుంటే నేనే దగ్గరుండి వేయించాను. ఇది మా స్టాల్లోనే, మా మామయ్య వాళ్ళు పెట్టిన స్టాల్లో. ఇంకా ఇక్కడ వాళ్ళకి నచ్చిన కలర్స్ తీసుకొని బ్లాక్ ప్రింటింగ్ వేస్తున్నారు. ఇది ఒక వైట్ క్లాత్, ఒక నాప్కిన్ సైజ్ అంత క్లాత్స్ కట్ చేసి వాటి మీద ఎవరికి నచ్చిన కలర్స్తో వాళ్ళు వాళ్ళకి నచ్చిన షేప్స్, ఇక్కడ ఉన్నటువంటి షేప్స్లో వాళ్ళకి నచ్చిన వాటితో block printing, live block printing వేసుకుంటున్నారు. Each napkin with printing 50 rupees, చాలా రీజనబుల్ కాస్ట్ ఇది ఛార్జ్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఇట్లా పిల్లలు, చాలామంది పిల్లలు ఇంట్రెస్ట్గా చేశారండి బ్లాక్ ప్రింట్స్. మేమే కాదు, వేరే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా వేసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు బ్లాక్ ప్రింట్స్తో. సో వాళ్ళ ఎవరి ఓన్ నాప్కిన్ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు డిజైన్ చేసుకున్నారు. ఇదైతే మా బబితశ్రీ వేసింది, ఇంకా మా శాన్విక వేసింది కూడా ఉంది. ఇంకా ఇద్దరు కలిసి, అంటే విత్ my support, నేను సపోర్ట్ చేస్తే వాళ్ళిద్దరికీ ఇట్లా ఇక్కడ వేయండి, ఇలా వేయండి, ఈక్వల్గా షేప్ వచ్చేలాగని వాళ్ళు చేశారు. ఇంక ఇక్కడ ఇది ఇంక తర్వాత ఇది కొంతసేపు ఆరబెట్టాలండి, లేకపోతే అంటేస్తుంది. ఇంక ఇక్కడ ఇవన్నీ ఆరబెట్టారు బ్లాక్ ప్రింట్స్ వేసినవన్నీ. సో ఈ బ్లాగ్లో మీకు ఎంతో చాలా గొప్ప ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి స్టాల్స్ పెట్టినప్పుడు విజిట్ చేసి మీకు వీలైతే చూడండి. ఇవి రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటారు, అంటే మంత్లీ వన్స్ లేకపోతే 3 మంత్స్కి ఒకసారి అయినా సరే అక్కడక్కడ పెడతా ఉంటారు. మీరు తెలిసినప్పుడు మీరు వెళ్ళి చూసి తెలుసుకోవచ్చు. చాలా రకాలవి మనం చూస్తాము. ఇంక ఇక్కడైతే పిల్లలది ప్రోగ్రామ్ జరుగుతుంది. వాళ్ళు గిటార్ ప్లే చేస్తున్నారు. Naimisam Earth festival 2025 అని ఉంది కదా. ఇక్కడ ఫౌంటైన్ హెడ్ స్కూల్ వాళ్ళు కూడా కొన్ని చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేశారు. స్క్రిప్ట్స్, అలాగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్, ఎర్త్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, వాటర్ అనేది వేస్ట్ చేయకుండా, పొల్యూషన్ చేయకుండా ఎర్త్ని ఎలా మనం సంరక్షించుకోవాలి, దానికి సంబంధించిందంతా ఇక్కడ ఉన్న ప్రోగ్రాంలు వాళ్ళు చాలా బాగా ప్రజెంట్ చేశారు. ఫైనల్గా ఇంక మేము ఇది కూడా చూసుకొని ఇంకా అప్పటికే 8:40 అయిపోయింది. ఇంకా లేట్ అయిపోతుంది కదా నైట్ అనేసి ఇంకా అప్పుడు రిటర్న్ అయిపోయాము. మెయిన్గా నేను ఈ వీడియో ఎందుకు రికార్డ్ చేశానంటే, చాలామంది ఇంటి నుంచి బయటకు రారు. అలాంటి వాళ్ళు యూట్యూబ్లో అయినా చూసి ఇలాంటివి ఎన్నో ఉన్నాయని తెలుసుకుంటారని చెప్పి నా చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో కొత్త కొత్త వీడియోస్ మీకోసం నేను పోస్ట్ చేస్తాను. నేను వెళ్ళిన దగ్గర నాకు కొత్తగా అనిపించింది మీలో ప్రతి ఒక్కరికి చూపించడానికి ప్రయత్నిస్తాను. సో మేము ఫైనల్గా కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరాము. Thank you for watching this.